యొక్క ప్రధాన అంశము నా యొక్క అభిప్రాయం అయితే చాలామందికి ఒక అపోహ ఉంది, బీజేపీ పార్టీకి వైఎస్ జగన్ రెడ్డికి ఇంకా కొన్ని సంబంధాలు కొనసాగుతున్నాయి. అవి కానే కాదు, ఆంధ్రప్రదేశ్కు కూటమి ద్వారానే పూర్తిగా గట్టిగా నమ్మకంగా అభివృద్ధి జరిగే ఏకైక అంశం మూడు పార్టీల కలయిక, అందులో బీజేపీ, టీడీపీ, జనసేన. దానికోసమే సాక్ష్యంగా అందరితో మాట్లాడడం జరిగింది. గౌరవ సీఎం గారు మాట్లాడే ముందరగా డిప్యూటీ సీఎం కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మరియు ఇంట్రొడక్షను పయ్యావుల కేశవ్, మా యొక్క మంత్రి వర్మ గారు కూడా మాట్లాడించడం జరిగింది. దాంట్లో అందరికీ తెలిసిన ప్రధాన అంశాలు, ఈ యొక్క దేశంలో ఈ రాష్ట్రం మొదటి స్థానంలో ఉండాలి. విడిపోయిన రాష్ట్రం, అప్పుల రాష్ట్రం, జగన్మోహన్ రెడ్డి యొక్క దరిద్రం వలన ఈ పరిస్థితుల నుండి మనం బయటపడాలి. ఒకవైపు పోయిన నెల సెప్టెంబర్ 22 నాడు పండుగ, రెండు పండుగల సందర్భంగా కమింగ్ దీపావళి, మొన్న జరిగిన దసరాను దృష్టిలో పెట్టుకొని రెండు GST 2 2 points, ఒక స్లాబ్ 5, ఒకటి 18, 99% ఐటమ్స్ అంటే దాదాపు 1000 రకాలుగా ఉత్పత్తులు 5%, 1% ఐటమ్స్ మాత్రమే 18%. ఇది సులభతరంగా, సరళీకృతంగా ప్రజలకు, అన్ని తరగతులకు, పేద తరగతులకు, ముఖ్యంగా మధ్య తరగతికి, ఆ పై తరగతి వాళ్ళకు కూడా. ఇప్పుడే శ్రీధర్ రెడ్డి గారు చెప్పినట్టు ఇన్కమ్ ట్యాక్సు 12,60,000 కోట్లు, 70,000 కోట్లకు ఇన్కమ్ ట్యాక్స్ కూడా రాయితీ, ఉద్యోగస్తులకు కూడా. Super 6, super hit, GST super savings కూడా, సూపర్ సక్సెస్ కూడా. నిన్న meeting super savings, super success, super 6, super hit. నేను చెప్తున్నా జగన్ రెడ్డికి సూపర్ చెక్. ఈ యొక్క అన్నీ కలిపితే ఆటోమేటిక్. ఒకవైపు కూటమి బలపడితే ప్రతిపక్ష పార్టీకి చెక్కే. ఎందుకంటే రోజు అతను ఈ డెవలప్మెంట్ను పట్టించుకోకుండా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో నిన్ననే మొన్న 48 గంటల కిందట గూగుల్ $15 బిలియన్, ఒక్కొక్క బిలియన్ డాలర్లు మీరు చెక్ చేసుకోవచ్చు, 9,000 ఇండియన్ రూపీస్తో సమానం. అంటే 15 బిలియన్ ఇంటూ 9,000 అంటే 1,35,000 కోట్లు. నా అంచనా ప్రకారం కోటి పెట్టుబడులు అంటే డేటా సెంటర్ ఎంట్రీ ద్వారా అనేక తోడు ఉత్పత్తులు వస్తాయి. తోడు చాలామంది వస్తారు. గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్ననే చెప్పడం జరిగింది, ఎప్పుడైతే గచ్చిబౌలిలో మైక్రోసాఫ్ట్ హైదరాబాద్లో వచ్చిందో దానికి తోడు ఎన్నో పరిశ్రమలు వచ్చినాయి. మాది అభివృద్ధి జరిగి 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 పెరిగి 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 మా యొక్క స్థానము, పవన్ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పినాడు నిన్న, మీరు గమనించారు లేదో, మరొక 15 సంవత్సరాల పాటు, 15 ఇయర్స్ పాటు మా యొక్క కూటమి ఉండాలా అని. నేను చెప్తున్నా, ఈ 15 కాదు, తరతరం తరం తరం నిరంతరం ఉండాలి. అది నో నెగటివ్. జగన్ ప్రతి చోట విధ్వంసం కాబట్టి అతని పార్టీ తరిగి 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 మాది అంతరిక్ష స్థానానికి చేరితే తరిగి తరిగి అంతరించిపోయే పరిస్థితి కావాల. ఇక్కడ కూడా కడప జిల్లాలో కూడా ఒకవైపు కొప్పర్తికి మిన్న ప్యాకేజీలో 13,640 కోట్లలో మనకు 2,250 కోట్లు మళ్ళీ అదనంగా వచ్చింది. చాలామంది అడిగినారు, శంకుస్థాపన వేసిన వాటికే వేసినారా అని. అయ్యా నాయన, మీకు తెలియకుంటే ఎవరు చెప్పాలా? ఆ రోజు ఓర్వకల్లుకు కొప్పర్తికి మన బడ్జెట్లో 2,500 చొప్పున ఈచ్, అది కాకుండా దానికి 2,800 ఓర్వకల్లుకు, అది రాయలసీమనే, ఇక్కడ 2,250 కోట్లు, ఇక్కడ మళ్ళీ అదనంగా అంటే రెండింటికి కలిపి 4,920 కోట్లు. ఇప్పటికే కడప జిల్లాలో 17,500 కోట్ల పనులు జరుగుతున్నాయి. అంటే ఈ రాష్ట్రంలో ముఖ్యంగా రాయలసీమకు గౌరవ ప్రధానమంత్రి గారి చెప్పిన మాట, ఇండియాకే మూలాధారము ఏపీ వైజాగ్ నగరం. ఆ వైజాగ్ నగరం తర్వాత రాయలసీమ ముఖద్వారానికి, రాయలసీమకు ఎక్కువ మేము సపోర్ట్ చేస్తామని, అందులో భాగమే జేఎస్డబ్ల్యూ కూడా 4,850 కోట్లతో అక్కడ బాంబేలో వాళ్ళ హెడ్ ఆఫీసులో అప్రూవల్ కూడా అయింది. అసలు కాలేజీలు కూడా, అసలు ఆయన కాలేజీలను కామెంట్ చేస్తాడు. 17 కాలేజెస్ పీపీపీ మోడల్లో చేస్తున్నాం అంటే అతను ఎందుకో వద్దంటున్నాడు. పెత్తనము రాష్ట్ర ప్రభుత్వాన్ని. సీట్ల సంఖ్య, పిల్లలకు ఉచితంగా వచ్చే సీట్లు, ఎంట్రన్స్ ద్వారా సీట్లు దీంట్లో ఉంటాయి, కోటా కింద, కేటగిరీ కోటా కింద ఉంటాయి. ఎక్స్ట్రా మాత్రమే ప్రైవేట్ వాళ్ళ కంట్రోల్ పోతుంది. కొన్నాళ్ళ తర్వాత తిరిగి మళ్ళీ 3 hand over to state government.
మాది పురోగతి, అతనిది అధోగతి. మాది ధర్మ సంస్కృతితో కూడిన సౌభాగ్యం, అతనిది ధర్మ విస్మృతితో కూడిన దౌర్భాగ్యం. ఈ దౌర్భాగ్యం పోవాలా, అందరం పికప్ కావాలా. ప్రపంచంలో మన ఆంధ్ర వాళ్ళు, అందులో మన కడప వాళ్ళు ఎక్కడ చూసినా స్థానం వన్, స్థానం వన్ అనేటట్టుగా ఉండాలి. మేము అన్ని లోటుపాట్లు ఏమున్నా సర్దిద్దుకోవాల్సిన అవసరం 1200 రోజులుంది. రాజకీయ చైతన్యం కూడా జరగాలి. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మేము బీజేపీ పార్టీ కూడా మేము ఎక్కువ సీట్లు అడిగి తీసుకుంటాం. మా జమ్మలమడుగు ఒకటిని కాదు, రాష్ట్రంలో కూడా వికసిత భారత్లో భాగంగా వికసిత కమలం కూడా కావాలా. మేము అన్ని రకాలుగా మేలు చేస్తున్నాం. ఎప్పటికీ కలిగి ఉంటుంది. ఈ ఎక్కువ సీట్లు ఎవరి అంటే వైఎస్ఆర్ఈలు అవుతాం. వైఎస్ఆర్కు స్థానం లేకుండా చేయాల్సిన బాధ్యత మా కూటమిలో అందరికీ ఉంది. మేము ఐక్యతగా ఉంటాం, మరింత ఐక్యతగా పనిచేస్తాం. అతనికి సూపర్ చెక్ పెడతాం. బ్రహ్మంసాగర్ నుంచి ప్రతి ఒక్కటి ఐడియా చెక్ చేసి రాబోయే 1000 1200 రోజుల్లో మేము చెప్పిన, మీరు ఇప్పుడు నోట్ చేసుకోండి, మేము చెప్పిన ఏ పని చేయకుండా, ఒక్క పని చేయకుండా మాకు ఓట్లు వేయాల్సిన అవసరం లే. మేము అన్ని పనులు చేస్తే వాళ్ళకు ఓట్లు వేయాల్సిన పని లే. మేము అన్ని పనులు ఏ ఒక్క చేయకపోయినా, ఇప్పుడు చెప్పినట్టు నోట్ ఆర్డర్ పెట్టుకొని ఏది చేయకపోయినా మాదే తప్పు, మాకు ఓట్లే అవసరం లే.